karthikadeepam సీరియల్లో monitha క్యారెక్టర్లో అలరించిన కన్నడ నటి shobhashetty. karthikadeepam సీరియల్కి ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. అయితే ఈ సీరియల్లో లేడీ విలన్గా monitha తన నటనతో అదరగొట్టేసిందని చెప్పుకోవచ్చు. డాక్టర్ బాబు, వంటలక్క క్యారెక్టర్స్ ఎంత ఫేమస్ అయ్యాయో shobhashetty క్యారెక్టర్ కూడా అంతే ఫేమస్ అయింది. ఆ ఫేమస్తోనే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టినప్పటికీ చాలా నెగిటివిటీని అయితే ఫేస్ చేసింది shobhashetty. అయితే రీసెంట్గానే కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో shobhashetty yaswanthల ఎంగేజ్మెంట్ అయినట్లు తెలిసింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాతే వాళ్ళు కొత్త ఇంటి గృహప్రవేశాన్ని కూడా చేశారు. ఈ గృహప్రవేశానికి చాలామంది బిగ్ బాస్ సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యారు. ప్రస్తుతం అయితే shobhashetty చాలా సీక్రెట్గా చేసుకున్న ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఫైనల్లీ ఎంగేజ్డ్ అంటూ చెప్పేసింది. అయితే shobhashetty yaswanthల ఎంగేజ్మెంట్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ క్యూట్ కపుల్కి అయితే అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బెస్ట్ కామెంట్స్ని అయితే పెడుతున్నారు. మీరైతే shobhashetty yaswanthల ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని అడారబుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలైతే మర్చిపోకండి.